హైటెక్స్ వేదికగా భారత్కు అనుమోల ఆధ్వర్యంలో నిర్వహించిన బిజినెస్ ఎమినెన్స్ అవార్డుల వేడుక ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా A B N Andhrajyothi senior correspondent Syed Numan best journalist కేటగిరీలో అవార్డును అందుకున్నారు. జర్నలిజం రంగంలో తనదైన శైలిలో ప్రత్యేకతను చాటుతూ వాస్తవాలను వార్తల రూపంలో అందజేస్తున్న నుమాన్ను నిర్వాహకులు సత్కరించారు. వివిధ రంగాల్లో రాణిస్తున్న వారికి ప్రతి ఏటా అవార్డులను అందజేస్తూ ప్రోత్సహిస్తున్నామని నిర్వాహకులు వరప్రసాద్, గ్లోబల్ పీస్ అవార్డు గ్రహీత నిజాముద్దీన్ అన్నారు.
సో ఈరోజు ఈ కార్యక్రమంలో ఆ, నేను కూడా పాలు పంచుకునే విధంగా నాకు కూడా ఒక అవకాశం కల్పించినటువంటి సో నిర్వాహకులకు నిజంగా హృదయపూర్వక ధన్యవాదాలు. సో ఇలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉండాలి. ఆ, కొత్త వారికి, అనేక రంగాల్లో రాణిస్తున్నటువంటి వారందరికీ కూడా ఇలాంటి అవకాశాలు కల్పిస్తూ ఉండాలి. సో ఇలాంటి కార్యక్రమాల వల్ల, ఇలాంటి సన్మానాలు కానివ్వండి, అవార్డుల వల్ల ఏంటంటే ఇంకా మరింత ప్రోత్సాహంతో, మరింత ఉత్సాహంతో పనిచేసేటటువంటి అవకాశం ఉంటుంది. సో ప్రతి ఒక్కరికి కూడా ఇది ఒక బూస్టింగ్ ఇచ్చే విధంగా ఉంటుంది. సో ఇలాంటి కార్యక్రమాలు మరిన్ని నిర్వహిస్తూ ఉండాలని కూడా కోరుకుంటూ, సో ఈ అవకాశం కల్పించినటువంటి సో నిర్వాహకులందరికీ కూడా ఆ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు sir. Thank you sir. So Nizam గారు రాలేకపోయారు, వారికి కూడా <laughs> thank you. So Sajida G, आपको भी शुक्रिया, बहुत बहुत शुक्रिया.
Thank you so much. Can we give him a big round of applause once again, ladies and gentlemen?